హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాం అనమాట. కొంచెం అది షూట్ అది ఉంటే ప్రమోషన్ది, ఇంకా చందన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకొక 1 డే తర్వాత హైదరాబాద్ అయితే రిటర్న్ అవుతాము. వచ్చే ముందు అయితే ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే మావయ్య నిన్న పూరి చేయమని అడిగారని చెప్పాను కదా, దానికోసమే ప్రిపరేషన్ చేస్తున్నాను. శనగపిండి చాలామంది పడదు. అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఒకవేళ లేకపోయినా పడకపోయినా సరే గోధుమ పిండిలో కొంచెం వాటర్ వేసి సేమ్ శనగపిండి లాగానే మిక్స్ చేసుకోవాలి. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా సేమ్. ఆయిల్ వేసేసుకొని పోపు వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, దాంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు వేసేసుకొని మనం గోధుమ పిండిలో కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పోపు మొత్తం మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని అది కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆ లిక్విడ్ అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రా మీకు ఎంత గ్రేవీ కావాలి, పల్చగానా, కొంచెం కొంతమంది తిక్గా తింటారు, ఇంకొంతమంది అయితే పల్చగా తింటారనమాట. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇంకా థిక్నెస్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. చూడండి ఇలా ఉంటుందన్నమాట. చిన్న గిన్నె పెట్టాను. యాక్చువల్గా అసలు అత్తయ్య వాళ్ళు టిఫిన్స్ ఎక్కువ చేసుకోరు కాబట్టి జావనే తాగుతారు కాబట్టి మార్నింగ్ టిఫిన్ ప్లేట్స్ ఉన్నాయి కానీ నాలుగో ఏమో గిన్నెలు అయితే ఉండవు అనమాట. ఇంకా ఉన్నవి ఎప్పటివో ఉన్నవి ఇక వాటితోటే అడ్జస్ట్ చేస్తున్నారు. ఎంత అంటే నేనంటే కొంచెం వీడియోస్ పర్పస్, అందులోనూ కొంచెం పిల్లలు ఎక్కువ ఉన్న వాళ్ళు, టిఫిన్స్ డైలీ చేసే వాళ్ళు అయితే కనుక కొంచెం మనకి చట్నీ బౌల్స్ అయితే అవసరం పడతాయి. కాబట్టి అత్తయ్య వాళ్ళు ఎక్కువ తినరు కాబట్టి అత్తయ్య తిన్నా ఒకవేళ దోశలు మాత్రమే తింటారు, అత్త ఇంకేం తినరు అనమాట. మామ అయితే రెగ్యులర్గా జావనే తాగుతారు, ఒక్కోసారి నైట్ టైం కూడా జావనే తాగుతారు అనమాట డిన్నర్కి. అందుకే అలా ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి నేను మొన్న 1 వీక్ అవుతుంది ఈ వ్లాగ్ అయితే ఎడిట్ చేయలేదనమాట. హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు టిఫిన్కి కూడా ఏం నానబోయలేదు. దోశలు పోస్తే మొన్న 3 డేస్ అయితే వచ్చాయి. అక్కడ ఉన్న 3 డేస్ దోశలు వచ్చేసాయి. ఇంకా ఉప్మా చేస్తే పిల్లలు ఎవరు తినరనేసి బయట నుండే తీసుకొచ్చాము. పూరి అలాగే ఇడ్లీ, ఈ 2 ప్లేట్లు పూరి, 2 ప్లేట్లు ఇడ్లీ తీసుకొచ్చాము. లేట్గా లేచారు కదా, ఎవరికి తినాలనిపించలేదు. ఒక్కొక్క పూరి వేసేసుకున్నారు అందరూ. ఇంకా అది కూడా ఎక్కువైపోయింది. చందనే హాఫ్ పూరి వేసుకున్నాడు. పెద్దగా ఇస్తారు పూరి అయితే, ఇక్కడ తినలేము. ఒక ప్లేట్ తీసుకొచ్చుకుంటే పూరి ఇద్దరు తినొచ్చు ఈజీగా. అందులోనే కొనుక్కొచ్చింది కాబట్టి అది మైదా కదా, ఆయిల్ బాగా లాగేసి అది కూడా తినాలనిపించింది. ఎందుకు కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తాయి పూరీలు. అందుకే మ్యాక్సిమం బయట అసలు నేను పూరీలే తిన్ను. 1 ఇయర్ అవుతుంది అనుకుంటా ఇడ్లీ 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 తిన్ను. ఎక్కడికైనా బయటికి వెళ్తే ఈజీగా డైజెషన్ అవుతుంది, కొంచెం ఆయిల్ కూడా ఎలాగో ఉండదని. దీంట్లో అయితే 2 ప్లేట్స్ ఇడ్లీలు ఉన్నాయి. పూరి అయితే ఓపెన్ చేశారు. మా ఫ్యామిలీకి ఎలా ఉన్నా సరే బయట ఇడ్లీలు అస్సలు నచ్చవు. మా దీవెన్ బాబు, దీవెన వాళ్ళ నాన్న వీళ్ళందరికీ మాత్రము పూరీనే కావాలి, ఆయిల్ ఫుడ్. నేను ఇంతకుముందు బోండా తినేదాన్ని, మైసూర్ బజ్జీ.
కాకపోతే ఇప్పుడు అది కూడా నచ్చట్లేదు, ఇంకా ఇడ్లీకే షిఫ్ట్ అయ్యాను అనమాట. ఒకప్పుడు ఇడ్లీ అంటే అస్సలు చేసేదాన్ని కాదు, ఒక చిన్న గ్లాస్ వేసి ఒక్కరోజు మందమే చేసేదాన్ని. అది కూడా ఏదైనా సాంబార్ అది ఉంటే తింటారనేసి చేసేదాన్ని. ఇప్పుడు మాత్రం పిల్లలు బాగానే తింటున్నారు, నేను కూడా మా వారు కూడా బాగానే తింటున్నాను అనమాట. మెయిన్గా సమ్మర్లో. తర్వాత దోశ ఎవరింట్లోనైనా మ్యాక్సిమం 95% దోశనే ఎక్కువ ఫేవరెట్ ఉంటుంది, అదే ఎక్కువ చేస్తాం, ఆ పిండి ఎక్కువ రుబ్బి పెడతాము నాకు తెలిసినంత వరకు నా సర్కిల్లో అట్లుంటుంది అనమాట. ఇంకా నేను ఇడ్లీ తీసుకున్నాను, ఇందులో 2 తిన్నాను, ఇంకెక్కువైనా తీసుకోమని ఎవరికో ఇస్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకొక 3 ఉన్నాయి, దాంట్లో యోధాకు ఒకటి వేసేసాను. రెండేమో యోధ తినింది, రెండేమో నేను తిన్నాను. ఇంకా అననేమో 2 తినింది. ఇంకా 2 ఇడ్లీలు ఎక్స్ట్రా అయిపోయి ఎవ్వరికి తినాలనిపించలేదు. వీళ్ళు పడుకొని లేచేసరికి అంతకుముందు రోజు నైట్ అనండి బర్త్డే అయిందనమాట. లేట్గా వచ్చి లేట్గా పడుకొని లేట్గా లేచారు. ఇంకా ఆ రోజే మేము స్టార్ట్ అయ్యాం అనమాట. బర్త్డే నెక్స్ట్ రోజే ఖమ్మంకి అయితే వస్తున్నాము. ఇంకా ఆ రోజు ఇంకా టిఫిన్ వంట అయితే ఏం చేయలేదు. ఇదేమో నిన్న అత్తయ్య వాళ్ళ ఇంట్లో పూరీ చేశాను. వీడియో తీసేటప్పుడు పూరీలు బొంగగానే వీడియో తీయనప్పుడు మాత్రం పూరీలు బాగా బొంగుతాయండి. నేను అదే అంటున్నాను వీడియోలో, కాకపోతే అక్కడ పిల్లలు ఫోన్ చూస్తున్నారనేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. మ్యాక్సిమం వాయిస్ ఓవర్ ఇవ్వడమే ఉంటుంది మన ఛానల్లో, రెగ్యులర్ వ్లాగ్సే ఉంటాయి, వాయిస్ ఓవర్తోనే ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఒక బిట్టు అక్కడ ఒక బిట్టు తీసింది నేను ఏదైనా సౌండ్స్ వస్తున్నా పక్కన తీస్తూనే ఉంటాను వీడియో. కాబట్టి దాన్ని డైరెక్ట్గా పెట్టలేను కాబట్టి కాపీరైట్ ఇష్యూ ఉంటుంది కాబట్టి పెట్టలేను. అందుకే మొత్తం అంతా ఎడిట్ చేసి ఏదేది ఉంచాలో ఏదేది కట్ చేయాలో చేసేసుకొని వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసి ఇంకా అప్లోడ్ చేస్తామన్నమాట. ఇక్కడేమో కిచెన్ కౌంటర్ పైనే చేసేస్తున్నాను. చపాతీ పీట లేదు అత్తయ్య దగ్గర, ఇంకా అదే శుభ్రంగా కడిగేసి సోప్ వాటర్ తోటి తూడ్చేసి పూరి అయితే చేస్తున్నాను. నేను మా వారు ఆల్రెడీ కొంచెం నైట్ అన్నం ఉంటే మళ్ళీ పాడైపోతుందని తాలింపు వేసేసుకొని తినేసామన్నమాట. మేమైతే టిఫిన్ అయిపోయింది. ఇంకా అత్తయ్య పిల్లలు ఉన్నారు, మామయ్యకేం పక్కన జావ పెట్టాము, జావ కూడా తాగేశారు. లాస్ట్లో కాకపోతే పూరి చేయమన్నారు కాబట్టి ఫస్ట్ అయితే యాక్చువల్గా పూరి చేద్దాం అనుకోలేదు. ఆల్రెడీ అన్నం ఉంది కదా, దోసపిండి ఉంది, కొంచెం రైస్ ఉంది, జావ పెట్టేసాము. ముగ్గు అందరికీ టిఫిన్ సరిపడా, అంటే 3 రకాల టిఫిన్స్ ఉన్నాయి కానీ అంతా ఒకరికే సరిపడలేవు. అందుకని మళ్ళీ పూరి చేయాల్సి వచ్చింది. ఎట్లాగో చేయమన్నారు కదా మళ్ళీ ఈరోజు వెళ్తున్నాం అనేసి, తర్వాత అయినా తింటారులే అని చేసేసాము. దాంట్లో కర్రీ కూడా చేశాను. ఇంకా తొందరగా బయలుదేరాలనేసి టిఫిన్ అవ్వగానే ఆ గిన్నెలు మొత్తం సింక్లో వేసేసి క్లీన్ చేసి తర్వాత ములక్కాయలు తీసుకొచ్చారన్నమాట దీవెన్ బాబు తెమ్మంటే వాళ్ళ నాన్న. ఈరోజు సాంబార్ పెట్టాను. సొరకాయలు, మునక్కాడలు, ఇంకా టమాటోలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా తాలింపులో వేసాను. ఒక వెల్లిపాయ దంచేసి ఎండుమిర్చి వేసి జీలకర్ర వేసిన తర్వాత అది కొంచెం వేడైన తర్వాత దీంట్లో ఇవైతే కూరగాయలు వేసేసాను. పప్పు ఆల్రెడీ ఒక చిన్న టీ గ్లాస్ తోటి పప్పు నానబెట్టేసి ఉడకబెట్టి వినిపాను. దాంట్లో ఉప్పు కారం ఏం వేయలేదు. ఇంకా వీడియో అయితే మొత్తం పూర్తిగా తీయలేదు. నాకు కెమెరా స్టాండ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయింది వీడియోస్కి. ఇంకా చేతితో పట్టుకొని తీసేసరికి అది మాడిపోయి ఇంకా ఏదేదో అవి గందరగోళం అయిపోయి కింద పడిద్ది అనేసి నేను మ్యాక్సిమం కొంచెం కొంచెంగా అక్కడక్కడ బిట్టు షూట్ చేయడానికి ట్రై చేశాను. ఎంతైనా షూట్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా రింగ్ లైట్ కలర్ మంచిగా ఉండాలి, లైటింగు స్టాండ్ కూడా ఉంటేనే వీడియో తీయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది, కంఫర్ట్ కూడా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే బయలుదేరుతున్నాము. తినేసాము, గిన్నెలన్నీ కడిగేసి కొన్ని తిన్న వరకు బ్యాగ్ అంతా సర్దేసుకున్నాము. మార్నింగ్ ఉతికిన బట్టలు ఉన్నాయి కదా అవి నిన్నటి వ్లాగ్లో అవన్నీ ఫోల్డ్ చేసేసుకొని బ్యాగ్లో పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాం అనమాట. మధ్యాహ్నం అయిపోయింది. ఇక్కడ వాళ్ళ తాతకి నాయనమ్మకి ముద్దులు పెడుతున్నారు. డ్యాన్స్ చేస్తున్నాడు ఏదో చెప్పుకుంటూ దీవెను. ఇంకా దీవెన అయితే ఎప్పుడు హైదరాబాద్ వెళ్దాం, ఎప్పుడు హైదరాబాద్ వెళ్దాం అని అడుగుతున్నారు పిల్లలు. వాళ్ళకు ఉన్నట్టు లేదు కదా, 2 రోజులే 3 రోజులే ఉన్నాం కాబట్టి ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని అడుగుతా ఉన్నారనమాట ఊరికే. కొంచెం పని ఉంది కాబట్టి ఇంకొక 1 డే 2 డేస్లో అయితే ఇంకా స్టార్ట్ అయిపోతాము. ఇంక ఇక్కడ ఉండి ఉండి బోరు కొట్టేసింది వాళ్ళకి. ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని అడుగుతూ ఉన్నారు, హైదరాబాద్ ఎప్పుడు వెళ్తామని. వాళ్ళ నాన్న అదే అంటుండే, ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నావా ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నావా అని. కాదు, చందమా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ వెళ్తున్నామని చెప్పారనమాట. మొత్తానికైతే స్టార్ట్ అయిపోయాము. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కొంచెం రూమ్లోకి వచ్చి చెప్తున్నాను కాబట్టి ఈరోజు కొంచెం డిస్టర్బెన్స్ లేదనుకుంటున్నాను <laughs> వాయిస్ అయితే. ఇది చూడండి, మా దీవెన్ బాబు ఎగురుతూ ఉన్నాడు అనమాట. వాళ్ళ నాని చెరొక 100 ఇచ్చింది. చిన్నప్పుడు కూడా అంతే కదా, 100 ఇవ్వలే కానీ మనకి 1 రూపాయి 10 రూపాయలు అట్లా ఇచ్చేవాళ్ళు అనమాట. ఇంకా అవే ఎక్కువ. అప్పుడు ఇప్పుడు 100 రూపీస్కి ఏమొస్తాయో అప్పుడు 1 రూపీకి 10 రూపీస్కి అవే వచ్చాయి కాబట్టి, అంటే అప్పుడు సంపాదన అలాగే ఉండేది, అంటే దానికి వచ్చే వాల్యూ కూడా అలాగే ఉండేది. ఇంతకుముందు ఏదో చదువులో కూడా మనకు పెద్ద బాల శిక్ష చదివితే ఇప్పుడు డిగ్రీ వాటితో సమానం అని అంటారు, మనకు తెలియదు కానీ అది అట్లా అంటారు. మొత్తానికైతే డబ్బులు తీసుకొని వాళ్ళ నాన్నకి ఇచ్చేసారనమాట. వాళ్ళ నాన్న మంచి జేబులో పెట్టేసుకున్నారు. ఎగురుతూ ఎగురుతూ సంచి కూడా కింద పడేశారు. ఫైనల్గా అయితే బయలుదేరాము. అదండి. కాకపోతే మా దీవెన్ బాబు వాళ్ళకు ఒక పిగ్గీ బ్యాంక్ ఉందనమాట. దాంట్లో దాచుకుంటారు డబ్బులు. ఇప్పటివరకు ఇచ్చినాయి అమ్మమ్మలు నాయనమ్మలు చుట్టాలు వచ్చినప్పుడు పిన్ని అందరు ఇచ్చినవి అయితే ఆ బాక్స్లో అయితే దాచేసుకుంటారనమాట. ఇద్దరికి దాదాపుగా 3000 దాకా ఉన్నాయి, చెరి 3000. అందులో మా దీవెన్ బాబు డబ్బాలు అప్పుడప్పుడు నేను ఖతం చేస్తూ ఉంటానన్నమాట. కాకపోతే మళ్ళీ ఇస్తాను, వాడు ఏడుస్తాడు చూసుకొని. కాకపోతే మంచి అలవాటు, తీయరు ఏదైనా సరే దాంట్లో మాత్రం ముట్టుకోరు. సేవింగ్స్ అనేవి ఇప్పటి నుంచే పిల్లలకి అలవాటు చేస్తే బాగుంటుంది. నీకు ఇది ఇంత అయిన తర్వాత ఒకటి కొనుక్కోవచ్చు, మంచిగా నీకు గుర్తుంటుంది.
అలవాటు అవుతుంది మంచిగా దాయడం అది ఇది అని చెప్తూ ఉంటానన్నమాట. ఖర్చు చేసుకోవద్దు, అవసరం ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి, మిగతా టైంలో వేస్ట్ చేయొద్దు మనీని, అవసరమైతే కనుక అందులో ఎంత అవసరమో అదే పెట్టుకోవాలి అని అంటే వాళ్ళకి బుర్రలోకి బాగా ఎక్కేసింది. ఇంకా తీయరు. ఏదన్నా వాళ్ళు ఏదన్నా కొనుక్కోవాలనుకుంటే వాళ్ళ నాన్న అడుగుతారనమాట. వాళ్ళతోటి వాళ్ళు ఏదన్నా బర్త్డే వచ్చిన వాళ్ళ అక్కది తమ్ముడిది ఏదన్నా తీయాలనుకుంటే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే దాంట్లో తీస్తారనమాట. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి ఇచ్చే ఆ హ్యాపీనెస్, ఇస్తే అక్కకి అక్క ఎలా హ్యాపీ అవుతుంది, గిఫ్ట్ ఇచ్చినందుకు వీడు ఎలా హ్యాపీ అవుతాడని.